Welcome to Icon India. ఈ వీడియో ద్వారా మనం మెగా టింకరింగ్ డే గురించి మాట్లాడదాం. ఈ మెగా టింకరింగ్ డే అనేటువంటిది భారతదేశంలో అటల్ ఇన్నోవేషన్ మిషన్లో భాగంగా అమలు చేయబడుతున్నటువంటి ఒక ప్రోగ్రామ్. అటల్ ఇన్నోవేషన్ మిషన్ అనేది భారతదేశంలో రెండు వేల పదహారులో ప్రారంభించబడింది. దీనికి దీనికి ఇనిషియేషన్ తీసుకున్నది ఎవరు అని అంటే అటల్ ఇన్నోవేషన్ మిషన్కి NITI ఆయోగ్. భారతదేశంలో సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంచడంతో పాటు యువతలో ఇన్నోవేషన్స్ని కూడా ప్రోత్సహించాలి, ఆవిష్కరణలను కూడా ప్రోత్సహించాలి అని చెప్పేసి అటల్ ఇన్నోవేషన్ మిషన్ని టూ థౌజండ్ సిక్స్టీన్లో తీసుకొచ్చారు. ఈ అటల్ ఇన్నోవేషన్ మిషన్లో మరొకటి ముఖ్యమైనటువంటి కార్యాచరణగా ఏముంటుంది అని అంటే ఇక్కడ టింకరింగ్ ల్యాబ్ అనేది ఉంటుంది, అటల్ టింకరింగ్ ల్యాబ్. ఈ అటల్ టింకరింగ్ ల్యాబ్లో భాగంగా ఇటీవల మెగా టింకరింగ్ డే అనేటువంటిది జరిపిరు. ఇది ఎప్పుడు నిర్వహించినారు అని అంటే ఆగస్ట్ పన్నెండున నిర్వహించారు. ఇలా నిర్వహించినటువంటి ఈ డేలో మొత్తం ఒక సుమారు ఐదు లక్షల మంది విద్యార్థులు సుమారు పదివేల స్కూల్స్ నుంచి పార్టిసిపేట్ చేశారు. వీరు డిఐవై వాక్యూమ్ క్లీనర్కి సంబంధించినటువంటి ప్రజెంటేషన్ని ఆన్లైన్లో సబ్మిట్ చేయడం జరిగింది. ఇలా సబ్మిట్ చేసినటువంటి ఈ టింకరింగ్ డేకి సంబంధించినటువంటి అంశాన్ని ఇప్పుడు ఎవరు గుర్తించారు అని చెప్పేసి ఎగ్జామినేషన్లో క్వశ్చన్ అడుగుతారు. అలా క్వశ్చన్ అడిగితే మీరు చెప్పాల్సినటువంటి ఆన్సర్ ఇది. ఇక్కడ book of India book of రికార్డ్స్లో, Asian book of రికార్డ్స్లో ఇది స్థానం సంపాదించింది అని చెప్పాలి. ఇటీవల ఆసియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఏ కార్యక్రమం స్థానం పొందింది భారతదేశం నుంచి అని అంటే స్కూల్ పిల్లలు పార్టిసిపేట్ చేసినటువంటి మెగా టింకరింగ్ డే ఆగస్ట్ పన్నెండు డిఐవై వాక్యూమ్ క్లీనర్కి సంబంధించినటువంటి ప్రజెంటేషన్, ఆ ప్రజెంటేషన్లో పాల్గొన్నటువంటి పిల్లలకి సంబంధించినటువంటిది ఆసియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం పొందింది. అలాగే ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా స్థానం పొందింది అనేటువంటి అంశాన్ని ఆన్సర్ చేయండి. సో భారతదేశంలో అటల్ ఇన్నోవేషన్ మిషన్ ఎప్పుడు వచ్చింది అని అంటే రెండు వేల పదహారు అని గుర్తుంచుకోండి. ఇది ప్రీవియస్లో ఎగ్జామ్ బిట్. సో ఇలాంటి మోర్ కాంటెంట్ కోసం ఛానల్ని ఫాలో చేయండి, సరిపోతుంది. మేము ఇచ్చే వీడియోకి మీరు ఒక ఇచ్చే మీరు ఇచ్చేటువంటి లైక్ మరింత ఎనర్జీ ఇచ్చి మీకోసం చాలా వీడియోస్ని మీ ముందు తీసుకొస్తాం. కరెంట్ అఫైర్స్ని తక్కువ టైంలో ఉచితంగా మీరు ఫుల్ టు ఫుల్ అప్డేట్ అయ్యేలాగా ఈ కాంటెంట్ ఉంటుంది. ఈ కాంటెంట్ని యూటిలైజ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అయితే ICON INDIA యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ ద్వారా కూడా మీకు మోర్ కాంటెంట్ అందించడం జరుగుతుంది. Thank you, thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.